వారందరికీ నా కృతజ్ఞతలు. అసలు నా మీద ఇంత అభిమానం ఉందని నాకు చాలా రోజులే తెలిసింది. కానీ ఇప్పుడు ఇంకా అసలు అభిమానంతో పోల్చుకుంటే నాకు ప్రేమ, నన్ను ప్రేమిస్తున్నారు నా మనుషులు అనిపిస్తుంది. ఈ ఊరిలో నన్ను అసలు ఇంత ఇంత ఘనంగా అసలు ఇలా ప్రేమిస్తున్నారంటే నేను అసలు చాలా హ్యాపీగా ఉన్నాను. సో ఇప్పుడు ఇక్కడ అందరికీ చెప్పేది ఏంటంటే, మహిళలు మహారాణులు, నిజంగా మహారాణులే. ఇందాక చెప్పారు, ఇప్పుడు మన మేడం గారు కూడా చెప్పారు. ఆల్రెడీ నేను స్క్రిప్ట్ ప్రిపేర్ చేసుకున్నాను కానీ మా మేడం చెప్పేశారు. ఇంకెవరు చెప్పినా మన మహిళల గురించి గొప్ప గొప్పగానే చెప్తారు. ఎందుకంటే మన మహిళలందరూ గొప్ప వాళ్ళే. మీరందరూ ఇలాగే గొప్ప గొప్ప పనులు చేస్తూ గొప్పగా ముందుకు వెళ్తూ ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడవాళ్ళకి నేను చెప్పేది ఏంటి అంటే, ఏదైనా ఒక చిన్న సమస్య వచ్చిందంటే, ఏదైనా ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందంటే ఆ ప్రాబ్లంని ఫస్ట్ థింక్ చేయండి. బ్రెయిన్తో ఫస్ట్ థింక్ చేయండి. థింక్ చేసి మీలో మీరే ఆలోచించండి. మీరు ఆలోచించాకే ఏదైనా కానీ బయట ఇతరులకు తెలియచేయండి. ఎందుకంటే మీరు ఆలోచించిన దాంట్లో ఒక మంచి అయినా ఒక చెడైనా ఉంటుంది, అది అందరికీ తెలిసింది. ఒక మ్యాటర్ విషయంలో ఏదైనా మీరు మంచి చేశారు అనుకోండి, అందరికీ మంచిగా అనిపిస్తుంది. మీరు ఏదైనా ఒక చెడు ఆలోచించారు అనుకోండి, అందరూ ఆ చెడే ఆలోచిస్తారు. సో నేనేమంటున్నానంటే, మీకు చిన్న ప్రాబ్లం వచ్చినా థింక్ చేసి మీకు మీరే స్ట్రాంగ్గా నిలబడండి. ఆ సమస్యని మీరు ఎదుర్కొనేలా ఉండాలి. అంటే ఇప్పుడు మగవాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు ఎంత స్థాయికైనా వెళ్ళగలరు, ఎంతైనా కానీ స్టామినా ఉన్న పర్సన్స్ వాళ్ళు. అలాగే మనం కూడా ఉండాలి. మనం ఎందులో తక్కువేం కాదు కదా. మనము జాబులు చేస్తున్నాము, మనము కూడా బయటకు వస్తున్నాము, మనము అన్ని రంగాలలో ఉన్నాము. ఎక్కడ మన ఆకాశ వీధుల్లో కూడా వెళ్ళొస్తున్నాము ఆడపిల్లలం ఈరోజు. కానీ ఎందుకు బయట కొన్ని కొన్ని శిక్షలు మన మీద కొన్ని కొన్ని దాడులు జరుగుతున్నాయి. ఆ దాడులు జరగకుండా చాలా వరకు ఇప్పుడు కొంచెం కంట్రోల్ అవుతుంది అని నా ఫీలింగ్. అంటే ఆడపిల్లలు కూడా చాలా ధైర్యంగా ఉంటున్నారు ఈ మధ్య. కొంచెం కాలేజ్కి వెళ్ళడం కానీ, స్కూల్కి వెళ్ళడం కానీ, కొంచెం వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకోవడం కానీ, ఇంట్లో పరిస్థితులు కూడా అర్థం చేసుకొని మంచిగా చదువుకొని రావడం. ఎంతసేపు నేను చదువుకోవాలి, నేను జాబ్ చేయాలి, మా అమ్మ నాన్నకి నేను తోడుగా ఉండాలి, నీడగా ఉండాలని అనుకుంటున్నారు పెళ్ళయ్యేంత వరకు. తర్వాత పెళ్ళయ్యాక ఇంకా మీ ఫ్యామిలీకి మీరు ఖచ్చితంగా మీరు మంచి ఉమెన్ అనమాట. అలాగే నేనేమంటున్నానంటే ఆడపిల్లలందరూ కూడా, నేను ఇప్పుడు కొంత ఇక్కడున్న వాళ్ళల్లో కూడా నేను వాళ్ళ ఇంటెన్షన్ నేను అర్థం చేసుకోగలను. ఏమి అంటే ఒక చిన్న, అది భర్త నుంచే కానీ, అత్త నుంచే కానీ, మామ నుంచే కానీ, ఎవరి నుంచి ఒక చిన్న సమస్య వచ్చినా కానీ ఫస్ట్ సూసైడ్. నాకు నచ్చని పదం అదొక్కటే, సూసైడ్. ఎందుకు చేసుకోవాలి మనం సూసైడ్? నాకు అసలు అర్థం కాదు. మహిళలు మాత్రమే ఎందుకు సూసైడ్ చేసుకుంటున్నారు? ఎందుకు ఆలోచించండి ఒకసారి. సూసైడ్ చేసుకోవాల్సినంత తప్పు పనులు మనం ఏం చెయ్యట్లేదు ఈ ప్రపంచంలో. మనం ఏంటో మన మనసుకు తెలుసు, మన బయటికి పంపించి మన కుటుంబానికి తెలుసు, మన కుటుంబానికి తెలుసు. సో బయట సమాజానికి తెలియచేయండి మీరేంటో. మీరేంటో బయట సమాజానికి తెలియచేసినప్పుడు ఇంకా మిమ్మల్ని ఎవరు తప్పు పట్టరు. మిమ్మల్ని తప్పు పట్టే ఉద్దేశం అసలు ఎవరికి ఉండను కూడా ఉండదు. మీరు మంచి దారిలో వెళ్తూ ఉండండి, మీ దారిలోకే వాళ్ళందరూ వస్తారు. ఎందుకంటే అది మంచి మంచి మంచిగానే మిగులుతుంది ఎప్పుడైనా, చెడు చెడే. సో నేను ఏమంటున్నానంటే ఎవ్వరు ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా కానీ నేను ఇప్పుడు అప్పుడు చెప్పేది ఒకటే, ఎవ్వరు కూడా సూసైడ్ చేసుకోవడానికి వీలు లేదు. దేవుడు మనకి ఎప్పుడు రాసి పెట్టుంటే అప్పుడే ఆ కార్యక్రమం అవుతుంది. దయచేసి, ఎందుకంటే మీ అమ్మ, మీ నాన్న, మీ అన్న, మీ తమ్ముడు, మీ అక్క, మీ చెల్లెళ్ళు మీకోసం వాళ్ళు ఉన్నారు. మీ ఇంట్లో మీ అమ్మ మిమ్మల్ని కన్న అమ్మని మీరు వదిలేసి ఎక్కడికి వెళ్తారు? మీకు పుట్టిన పిల్లలు ఉన్నారు, మీ పిల్లలు అనాథలు అవ్వాలా? మీరు మీకోసం మీ పిల్లలు బయట ప్రపంచంలో ఒక అనాథగా పిలువబడతారు. ఒక తల్లికి ఒక బిడ్డని కరువు చేస్తున్నారు మీరు. సో నేను చెప్పేది ఎంతసేపు చెప్పినా మీకు ఒక్కటే, ఎంత ఒక భర్త లేని ఉమెన్ అయినా, భర్త ఉన్న ఉమెన్ అయినా, పెళ్లి కాని ఉమెన్ అన్ని రంగాల్లో రాణించే వాళ్ళని ఎక్కడ మనం వెళ్ళిన ప్రతి ఒక్క దగ్గర కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి అన్ని రంగంలో. అందులో నేను చాలా సాల్వ్ చేసుకున్నాను. అంటే నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను నిజమే. వీళ్ళు అన్నట్టు నేను ఫస్ట్ బ్యూటీషియన్ నేర్చుకున్నాను. బ్యూటీషియన్ నేర్చుకోవడం కూడా ఇక్కడే ఉన్నారు అమ్మా నాన్న. అసలు అమ్మా నాన్నకి నేను బ్యూటీషియన్ నేర్చుకున్న సంగతి 1 year వరకు తెలియదు. ఎందుకు అంటే ఇంట్లో ఒప్పుకోలేదు, ఒప్పుకోరు వాళ్ళు, వాళ్ళ మెంటాలిటీ అంతే ఇక. తర్వాత నాకు పెళ్ళయ్యాక నేను నా భర్తను ఒప్పించుకున్నాను. నాకు ఇది కావాలి, నేను ఇలా నేర్చుకోవాలనుకుంటున్నాను, నాకు ఇలా ఉండడం అంటే ఇష్టం, నేను సమాజంలో కొంచెం నాకు ఒక గుర్తింపు కావాలని ఆయన ఒప్పించుకున్నాను. సరే కొన్ని రోజులు ఆయన కూడా పర్మిషన్ ఇవ్వలేదు. తర్వాత మళ్ళీ నేను కొంచెం ఒప్పించుకొని స్టార్ట్ చేసి పార్లర్ స్టార్ట్ చేశాను. అది అట్లా ఒక 10 years run చేశాను. తర్వాత ఇంకా నాకు సరిపోవట్లేదు, ఏదో అసంతృప్తి, ఏంటి ఇంకా నేను ఏదో చేయాలి, ఇంకేదో చేయాలి, ఏదో చేయాలని. సరే ఈవెంట్ స్టార్ట్ చేద్దాము, ఈవెంట్ ఆర్గనైజర్గా మనకి క్రియేటివిటీ ఉంది కదా చేద్దాం అనుకున్నాను. ఒక ఈవెంట్ స్టార్ట్ చేశాక పర్లేదు, నాకు చాలా గుర్తింపు వచ్చింది. ఈవెంట్స్ బాగా చేస్తూనే ఉన్నాను. అది పార్లరు ఈవెంట్స్ చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, భర్తను చూసుకుంటూ అన్నీ నేను చూసుకుంటుంటున్నాను. తర్వాత మళ్ళీ నేను ఒక ఈవెంట్కి ఇలా వెళ్తుంటే ఏమవుతుందంటే ఫుడ్ మిగులుతుంది బాగా.
నేను ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు ఫుడ్ మిగలడం వల్ల నాకు ఆ మిగిలిపోయిన ఫుడ్ వేస్ట్ అవుతుంది. ఫస్ట్ మేము భోజనం చేయడానికి వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు చూస్తున్నాను నేను, నా కళ్ళ ముందు వాళ్ళు కింటాల్ కింటాల్ రైస్, కూరలు, సాంబార్ అన్నీ పడేస్తుంటే ఫస్ట్ వంట వేస్ట్ అనేది నేను మా ఇంట్లోనే విన్నాను, అది మా అమ్మ దగ్గరే విన్నాను, మా అమ్మ ఇక్కడే విన్నారు. వంట అనేది మనం వండిన పదార్థం ఏది కూడా మా అమ్మగారికి ఇష్టం ఉండదు పడేయడం అనేది. ఎందుకు? మనం తిన్నాక మన చుట్టుపక్కల, ఇప్పటికీ కూడా మా అమ్మగారు అంతే, నాన్నగారు కూడా అంతే, చుట్టుపక్కల నేను కొన్ని ఇంటర్వ్యూస్లో కూడా రీసెంట్గా ఇవ్వడం జరిగింది. మా ఇంట్లో అన్నం వండినా కూర వండినా మా చుట్టుపక్కల పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి అమ్మ నాన్న ఇవ్వడం జరిగేది. నేను అలా చూశాను కూడా. అక్కడి నుంచే నాకు స్టార్ట్ అయింది ఇంట్రెస్ట్ అనేది. అమ్మని అడిగాను నేను చాలాసార్లు, ఎందుకమ్మా నువ్వు ఈ సద్దన్నం పడేస్తే, ఓకే నీకు సద్దన్నం కావచ్చు కానీ వాళ్ళకి సద్దన్నం